హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో gandhari శ్రీకృష్ణుడికి ఇచ్చిన శాపం ఏంటి, gandhari ఇచ్చిన శాపం వల్లే శ్రీకృష్ణుడు అవతారం చాలించాడా, దీని గురించి తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో చూడండి. శ్రీకృష్ణుడు అవతారం చాలించాడని, అతి తర్వాత ద్వారక నీట మునిగిందని చెప్తారు. అయితే తనకు తానుగా అవతారం చాలించలేదని, gandhari శాపం కారణంగానే మహాభారత యుద్ధం ముగిసిన 3.5 దశాబ్దాల తర్వాత కృష్ణుడు అవతారం చాలించాడని చెప్తారు. కురుక్షేత్ర యుద్ధంలో తన 100 మంది సంతానాన్ని పోగొట్టుకున్న gandhari ద్వారక మునిగిపోవాలని, కృష్ణుడు 36 ఏళ్లలో మరణించాలని శాపం పెడుతుంది. మహాభారత యుద్ధం చివరి రోజున పాండవులు ఆనందించకపోగా తమ బంధువులు, సైనికుల మరణం పట్ల చింతిస్తారు. ఈ విధ్వంసం మొత్తం చూసిన కృష్ణుడు కూడా నిశ్చేష్టుడై ఉండిపోతాడు. ఆ సమయంలో దూరం నుంచి గట్టిగా ఏడుపులు వినిపిస్తుంటాయి. ఆ ఏడుపు గాంధారిది. gandhari తన మొదటి సంతానం దుర్యోధనుడి దగ్గర కూర్చుని ఏడుస్తుంటుంది. ఆ సమయంలో పాండవులు, కృష్ణుడు వచ్చారని గాంధారికి చెబుతాడు సంజయుడు. ఆగ్రహంతో ఊగిపోయిన gandhari, నేను నిత్యం పూజించే శ్రీ మహావిష్ణువు అయిన నువ్వు ఈ విధ్వంసాన్ని ఆపలేకపోయావని అంటుంది. విష్ణువు రూపమైన నీకు సాధ్యమై కూడా ఆ పని చేయలేదని నిందిస్తుంది. మీ తల్లి దేవకిని అడుగు, బిడ్డలు పోయిన బాధేంటో తెలుస్తుంది. ఆమె 7 పిల్లలు పుట్టిన వెంటనే కోల్పోయింది. నేను నా 100 కొడుకులను యుద్ధంలో కోల్పోయానని శోకాలు పెడుతుంది. gandhari మాటలు విన్న కృష్ణుడు ఓ చిరునవ్వు నవ్వి, ఇదంతా జరుగుతుందని ముందే దుర్యోధనుడికి మిగతా కౌరవులకు కూడా చెప్పానని అంటాడు. అప్పటికీ ఆగ్రహం చల్లారని gandhari, నా విష్ణు భక్తి నిజమైతే, నా పతిభక్తిలో ఎలాంటి లోపం లేకపోతే ఈ రోజు నుంచి 36 ఏళ్లలో నువ్వు మరణిస్తావని శపిస్తుంది. అంతేకాదు, యాదవులు కూడా ఒకరినొకరు కొట్టుకు చస్తారని, ద్వారక నీటి మునిగిపోతుందని శపిస్తుంది. ఆ తర్వాత కాసేపటికే ఆవేశం చల్లారి తాను పెట్టిన శాపం గుర్తు చేసుకున్న gandhari కృష్ణుడి పాదాలపై పడి ఏడుస్తుండగా ఆమెను పైకి లేపిన కృష్ణుడు ఆ శాపాన్ని అంగీకరిస్తాడు. ఆ తర్వాత 36 ఏళ్లు కృష్ణుడు భార్య అయిన సత్యభామ రుక్మిణి, కుమారుడైన సాంబతో సంతోషంగా జీవిస్తాడు. ఓసారి సప్తఋషులంతా శ్రీకృష్ణ బలరాముల్ని చూసేందుకు ద్వారకను సందర్శిస్తారు. ఆ సప్తఋషులను ఆట పట్టించేందుకు సాంబ ఒక చిలిపి పని చేస్తాడు. ఆడపిల్ల వేషంలో గర్భవతిలా నటిస్తాడు. దీంతో ఆగ్రహానికి గురైన ఋషులు, అదే నిజమైన నీ గర్భంలో నుంచి జన్మించిన బిడ్డ ద్వారా మీ యాదవ వంశం నాశనం అవుతుందని శపిస్తారు. అదే జరుగుతుంది. ఇక gandhari శాపం, కృష్ణుడి అవతారం చాలించడం విషయానికి వస్తే, gandhari శాపం గుర్తు చేసుకుని యాదవ వంశం నాశనం అయిపోతుంది. 36 ఏళ్లు గడిచిందనే శోకంతో ఓ చోట కాలిపై కాలు వేసుకొని ఆలోచనలో మునిగిపోతాడు కృష్ణుడు. ఆ సమయంలో కదులుతున్న కాలి వేలు చూసి పక్షి అని భ్రమపడి ఆ వేటగాడు బాణం వేస్తాడు. అలా శ్రీకృష్ణుడు అవతారం చాలిస్తాడు. ఆ తర్వాత కృష్ణుడికి అంత్యక్రియలు నిర్వహించగా శరీరం మొత్తం కాలిపోయినా గుండె మాత్రం అలాగే కొట్టుకుంటూ ఉండిపోయిందని చెప్తారు.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో, gandhari కృష్ణుడికి ఇచ్చిన శాపం. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and comment. Thanks for watching.